పేదవారికి వేయాలనేది నాకు ముఖ్యం. అంతేగాని ఈరోజు మన కావ్య కృష్ణారెడ్డి మన ఎమ్మెల్యే గారు రాగా మొట్టమొదటిగా మంచి పని చేసింది ఏదైనా ఉందంటే ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు బ్రహ్మాండంగా. ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు. ఆయన వేయబోయే యాభై రెండు ఎకరాల లేఅవుట్కి బ్రహ్మాండంగా అండర్ పాస్ ప్లస్ రోడ్డు, ఈ రోడ్డు బ్రహ్మాండంగా వేసుకున్నాడు. పోయి చూడొచ్చు, అందరూ చూడొచ్చు. కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా పోయి చూడొచ్చు. చాలా చక్కగా చేశాడు. అదేవిధంగా మేము కోరుకునేది కావలిలో ఉన్న ప్రతి ఒక్క రోడ్డు కూడా వేయించమని మేము ఎమ్మెల్యే గారిని అదే స్పెసిఫికేషన్స్ చేయమని మేము కోరుతున్నాం. మంచి చేస్తే ఎప్పుడు కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఏ విధంగా అయితే నువ్వు మీ ఇంటికి నువ్వు వేయబోయే యాభై రెండు ఎకరాల లేఅవుట్కి రోడ్డు వేసావో అదేవిధంగా ఆ ఇందిరమ్మ కాలనీ కావచ్చు, అదే రంగరావు నగర్లో ఉన్న రోడ్లు కావచ్చు, అదేవిధంగా రెండో వార్డ్స్లో ఆ జమ్మ జన్నయ్యగుంట ఆ ప్రాంతాల్లో ఉన్న రోడ్స్ కావచ్చు, ఎక్కడైతే పేదలు నివసిస్తున్నారో ఆ రోడ్లన్నీ కూడా వేయాలని మేము కోరుతున్నాం. తప్పకుండా మీరు చేస్తే సంతోషిస్తాం. ఇంకపోతే గ్రావెల్ విషయానికి వస్తాం. నేను ఎమ్మెల్యేగా ఉండగా ప్రతి ఒక్కరికి చెప్పేది హౌసెస్ ఫ్రీ గ్రావెల్ ఎవరైనా ఎత్తుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. రోడ్స్ ఎవరైతే కాంట్రాక్టర్ చేస్తున్నారో గ్రావెల్ ఎత్తుకొని పోవచ్చు, చేసుకోవచ్చు. అఫ్కోర్స్ కొంతమంది వీటితో పాటు.